హాయ్ అండి అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? మంచిగా ఉన్నారా? నేను మిషన్ kuttaka varam rojulu అవుతుంది. varam rojulaki ఎన్ని battalu అయినాయో చూడుల్లి. వర్క్ చేసేటి, స్టిచ్చింగ్ చేసేటి చూపిస్తే ఇప్పుడు మీకు. ఇదిగో వర్క్ చేసేది ఇది ఆల్రెడీ ఇది అయిపోతుంది, ఇంకొంచెం ఉన్నది, ఇంకా త్రీ ఉన్నాయి. వర్క్ చేసేటి ఎక్కువ ఏం లేవు, నాకు బాగా రావవి. స్టిచ్చింగ్ చేసేటి చూపిస్తాను మీకు. పెళ్లి బట్టలు ఇవి. ఇదొక సంచి, ఇదొక సంచి, ఇది చూపిస్తా. ఇంకా చాలా ఉంటాయి మగ్గం బ్లౌజులు. ఇవన్నీ పెళ్లి బ్లౌజులే చూపిస్తా. ఇదిగో వర్క్ చేసిన బ్లౌజు, ఇది నేనే వేసిన, స్టిచ్చింగ్ చేయాలి నేనే. స్టిచ్చింగ్ బ్లౌజెస్ ఇవన్నీ చూడండి. ఇంకా చూపిస్తే ఎన్ని ఉన్నాయో. ఇదిగో ఇందులో ఇది ఫాల్స్, కొంగుల శారీస్ ఫోర్ ఉన్నాయి. ఈ వర్క్ చేసి సగం వదిలేసిన, ఎందుకంటే దీని థ్రెడ్ అయిపోయింది. ఈ థ్రెడ్ కోసం నర్సంపేట పోవాలి ఇప్పుడు అని దీన్ని పక్క పడేసిన. మళ్ళీ థ్రెడ్ తీసుకొచ్చినాక వేస్తా. ఇవి కూడా పెళ్లి బట్టలు, అవి ఒకరి ఇవి ఒకరి ఇద్దరి. అవేమో మగ్గం బ్లౌజులు, ఇవేమో నార్మల్ బ్లౌజులు. ఇది కూడా ఒకటి వర్క్ వేయాలి, పీస్ తీసుకొచ్చినాము. ఇది కూడా పెళ్లి సారీనే. ఈ రెండు చీరలు కుట్టినా కానీ పంపకం చేయలేదు ఇంకా. ఆల్రెడీ ఇంకో వర్క్ చేసి ఇది కుడతానా, సగం అయిపోయింది ఇది. బ్రేక్ తీసుకున్న కాసేపు వీడియో తీసుకుందామని. చూడండి నా కష్టాలు. వారం రోజులు అవుతుంది మిషన్ kuttaka. ఈ వారం రోజుల బట్టలు ఈ ఫైవ్ డేస్లో నేను కంప్లీట్ చేయాలి. ముప్పై తారీఖు వరకు కంప్లీట్ చేయాలి. ఈ పెళ్లి బట్టలు అన్నీ కంప్లీట్ చేయాలి. అది వర్క్ వేసుకుంటుంది, అదే వేసుకుంటుంది, నేను నా పని నేనే వేసుకుంటా. ఈ మగ్గం బ్లౌజ్ పెళ్లి కూతురుది ఎంత బాగుంది చూడండి. నర్సంపేటలో వేయించుకొచ్చినాము. నేను కస్టమర్ ఇద్దరం వెళ్ళి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే ఆయన మాకు నిన్న పంపించిండు.
ఈ వారం రోజు ఈ ఐదు రోజులల్లా ఇవన్నీ బట్టలు కుట్టాలని అసలు అవుతుందా కాదని నాకు టెన్షన్ అవుతుంది. ఫస్ట్ ఇల్లంతా బట్టలతో నిండిపోయింది. ఈ టేబుల్ల బట్టలే ఒక్క వారం రోజులకి ఇవన్నీ వేరుకునే బట్టలు.